అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. kumbha rasi వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు మీకు ఒక స్త్రీ వల్ల ప్రమాదం జరుగుతుంది కాబట్టి మీరు అప్రమత్తంగా ఉండాలి. వాహనాలు నడిపేటప్పుడు కూడా మీరు జాగ్రత్తగా నడపవలసి ఉంటుంది, లేకపోతే ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. మీరు ఈ రోజు ఒక పరిహారం చేసినట్లయితే, చక్కగా పరిహారం చేసినట్లయితే మీరు ప్రమాదం నుండి తప్పించుకోగలుగుతారు. అయితే పరిహారం కొరకు మీరు ఐదు గరుడ ముక్కు కాయలు తీసుకోవాల్సి ఉంటుంది. ఐదు గరుడ ముక్కు కాయలు తీసుకొని చక్కగా మీరు ఎర్రటి బట్టలో పెట్టి మూట కట్టి ఆ మూటను మీ జేబులో పెట్టుకొని బయటకు వెళ్ళినట్లయితే మీకు ఏ విధమైనటువంటి నెగిటివిటీ అనేది దరిచేరదు. చక్కగా నరదృష్టి నుండి, ఈర్ష్య అసూయ నుండి తప్పించుకుంటారు. మీకు ఏ విధమైనటువంటి ప్రమాదం అనేది సంభవించదు. మీ కార్యాలన్నీ కూడా సఫలమవుతాయి. మీరు మీ యొక్క గ్రహచలనం రీత్యా ఈ పని చేసినట్లయితే మీకు చాలా బాగా కలిసి వస్తుంది. ఆర్థిక ప్రయోజనాలు కూడా చాలా మెరుగుదల ఉంటుంది. దాంట్లో ఆర్థిక విషయాలలో మీరు చాలా మంచి లాభాలను గడిస్తారు. ఉద్యోగస్తులు కూడా మెరుగ్గా ఉంటారు. వ్యాపార లాభాలు చాలా బాగా వస్తాయి. హార్డ్ వర్క్ నిర్వహించబడుతుంది. పరిస్థితులు సాధారణంగా కంటే మెరుగ్గా ఉంటాయి. వినికిడి మాటలు అస్సలు నమ్మవద్దు. పట్టుదలతో మీరు పనిచేయండి. మీ మీద మీకు నమ్మకం ఉండడం ఎంతో ముఖ్యము. చర్చ మరియు వివాదాలకు దూరంగా ఉండండి. హేతుబద్ధంగా ఉండండి. వాణిజ్య విషయాలు సమతుల్యంగా ఉంటాయి. పరిస్థితులపై నియంత్రణ కొనసాగిస్తారు. సామరస్యం మరియు కొనసాగింపు ఉంటుంది. లావాదేవీలలో ఓర్పు ప్రదర్శించండి. అవకాశాలను సద్వినియోగం చేసుకునే అవకాశం ఉంది. ప్రేమాస్నేహం విషయంలో వివిధ ప్రతిపాదనలకు మద్దతు ఉంటుంది. అభ్యాసం మరియు సలహాల ద్వారా ముందుకు సాగుతారు. మీరు ఈ విధముగా ఆప్యాయతతో అందరినీ పలకరించే స్వభావం కలిగి ఉంటారు. అందరినీ కలుపుకుంటూ పోతారు. పరిస్థితులపై నియంత్రణ కొనసాగిస్తారు. సామరస్యం మరియు కొనసాగింపు ఉంటుంది. లావాదేవీలలో ఓర్పు ప్రదర్శిస్తారు. అవకాశాలను మంచిగా మీరు సద్వినియోగం చేసుకునే అవకాశం ఉంది. ప్రేమ స్నేహం బంధం ఎదుగుతాయి. ప్రతిపాదనలకు మద్దతు అనేది లభిస్తుంది. అభ్యాసం మరియు సలహాల ద్వారా ముందుకు సాగుతారు. ఆప్యాయతతో అవగాహన ముందుకు సాగుతా సాగుతారు మరియు అవకాశం కోసం ఎదురు చూస్తారు. మీరు ప్రియమైన వారి విలువైన బహుమతులు ఇచ్చిపుచ్చుకుంటారు. దినచర్యను మెరుగ్గా ఉంచుకోవడం అనేది జరుగుతుంది. ప్రియమైన వారి మాటలు వింటారు. సంబంధాలలో సానుకూలతను పెంచుకోవడం జరుగుతుంది. ఈ రోజు మీ శక్తిని పునర్జితం చేసే వినోద యాత్రకు వెళ్లే అవకాశం కూడా కనిపిస్తుంది. ఈ రోజు మీ కార్యాలన్నీ కూడా సఫలం చెందుతాయి. ఈ రోజు విద్యార్థులైతే కష్టపడి ఫలితాలను సాధిస్తారు. మరియు ఉద్యోగస్తులకు మంచి కాలం గడవ రానున్నది.
ఈరోజు సంతానం లేని వారికి కూడా శుభవార్త అందనుంది. మీరు మంచి ఫలితాలను సాధించే అవకాశం ఉంది. గ్రహచలనం రీత్యా మీరు కోపాన్ని నియంత్రించుకోవాల్సి ఉంటుంది. ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా ఉండండి. మీ ఇంటి శుభ్రత మీద శ్రద్ధ ఎక్కువగా పెట్టండి. రాగి చెంబులో నీటిని సేకరించండి. మరియు పరిహారంలో గనక చూసుకున్నట్లయితే ఒక మట్టి పాత్రను తీసుకొని ఆ మట్టి పాత్రలో రాళ్ల ఉప్పు వేసుకొని నాలుగు గరుడ ముక్కు కాయలను ఆ రాళ్ల ఉప్పు మీద పెట్టాలి. ఈ యొక్క మట్టి పాత్రను తీసుకొని వెళ్ళి నైరుతి మూలాన పెట్టవలని పెట్టాలి. ఈ విధముగా పెట్టిన తరువాత వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం చేసుకోండి. మీకు అంతా శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.